యాహ్!
థంబ్‌నెయిల్స్ గురించి జనరల్లీ ఆహ్, థంబ్‌నెయిల్ చూసినాం అనుకో మనము, అక్కడే జడ్జ్‌మెంట్ వచ్చేస్తది మనకు.
హ్మ్. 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 హ్మ్.
లోపలికెళ్ళి చూస్తామా లేదా తర్వాత సంగతి.
అవును.
బట్ ఫస్ట్ థంబ్‌నెయిల్ చూడంగానే మీ మీద మాత్రం లిటరల్లీ ఎన్ని థంబ్‌నెయిల్స్ ఉన్నాయంటే నేను ఆల్మోస్ట్ అన్ని కవర్ చేశాను.
హ్మ్. హ్మ్.
బట్ చూసినప్పుడు అనిపిస్తుంది ఇంత నెగటివిటీ అంటే మీరు దా- వాళ్ళ గురించి ఏం అడగరా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదంటే ఇప్పుడు మా వాళ్ళేం మేబీ అట్లా పెట్టరు హోప్‌ఫుల్లీ.
ఆ!
But ఇలా ఇలాంటివన్నీ చూసినప్పుడు మీరేం వాళ్ళని క్వెషన్ చేయరా?
Thank you. <chuckles> హ్మ్. హ్మ్.
I have few మీకోసం చదివి వినిపిస్తాను. బట్ I don't know మీరు దానికి ఎట్లా రెస్పాండ్ అయితారో.
హ్మ్. అంటే ఏం క్వెషన్ ఏం చేస్తాం ఇక వాళ్ళకి కాల్ చేసి చెప్పాలి, చేంజ్ చేయమనాలి. ఎంతమందికి చెప్తాము? ఎట్లా చెప్తాము?
కాకపోతే మీరు ఇంత చేస్తున్నారు కదా!
మినిమమ్ కామన్ సెన్స్ ఉండాలి కదా! పెట్టే వాళ్ళకి కూడా. They should know that మన మీద అట్లా పెడితే ఎట్లుంటది? మన ఫ్యామిలీ రిలేటెడ్ వాళ్ళ మీద అట్లా పెడితే ఎట్లుంటది? వాళ్ళ వరకు వస్తేనే వాళ్ళకి తెలుస్తది.
హ్మ్.
వీడెవడో కదా! మనకైతే వ్యూస్ రావాలి, మనకైతే డబ్బులు రావాలి, వీడు ఏమైనా అయిపోని అని పెడతారు. కానీ అది అస్సలు ఎథికల్‌గా కరెక్ట్ గానే కాదు. కానీ అది ఒకరు చెప్తే తెలుసుకునేది కాదు. కొన్ని వాళ్ళది వాళ్ళు తెలుసుకునేవి ఉంటాయి. ఇప్పుడు ఇంట్లో కూడా ఇప్పుడు కూతురికి గాని, కొడుకు గాని బయటికి పోకు, పబ్‌కి పోకు, ఆడేదైనా మిక్స్ చేసి నీకు తాపితే ఎట్లా? ఇట్లాంటి విషయాలు చెప్తుంటారు కదా!
హ్మ్.
వాళ్ళు ఇక ఇగ్నోర్ చేసి పొయ్యి, తాగి వాళ్ళు లాస్ అయితే పేరెంట్స్ మాత్రం ఏం చేస్తారు? అంటే వాళ్ళది వాళ్ళు తెలుసుకోవాలి కదా! అంటే మా మమ్మీ, డ్యాడీ చెప్పిండంటే ఏదో ఉంటది. లేదా వాళ్ళు చెప్పకుంటే కూడా ఆ పబ్ అనే ఏరియా గాని, ఇంకోటి గాని ఇక్కడ రాంగ్ ఏదో జరుగుతుంది అనేది వాళ్ళు రియలైజ్ అయ్యి వచ్చేసేయాలి ఇంటికి. అంతేగాని ప్రతిసారి ఇక కూర్చోబెట్టి చెప్పాల్సిన అవసరం ఉండరాదు. థంబ్‌నెయిల్స్ కూడా అంతే. ఇప్పుడు ఛానెల్ వాళ్ళకు ఐడియా ఉంటది కదా! ఎట్లా పెడితే ఎట్లుంటది? ఏముంటదని. ఇక మన రెప్యుటేషన్ ఖరాబ్ చేసి పెడుతున్నారు అంటే, ఇక మనం కూడా సీఎం లెవెలో, పీఎం లెవెలో అయితే సైబర్ క్రైమ్‌లో పోయి రిపోర్ట్ చేస్తే వాళ్ళకి కూడా ప్రాబ్లమ్ అయితది.
హ్మ్.
కానీ ఇక మనం అంత పొయ్యి రిపోర్ట్ చేసినా కూడా మనల్ని కూర్చోబెడతారు. ఒకటి సబ్మిట్ చేయాలి ఫైలు, అదంతా ప్రాసెస్ ఉంటది. అంత ఎందుకు అమ్ మీరెందుకు అమ్మాయిలాగా ఫీల్ అయితున్నారు అని వాళ్ళే డైరెక్ట్ అంటారు.
మీకు ఎట్లా తెలుసు ఈ ప్రాసెస్ అంతా ట్రై చేసారా? చే
ఎందుకంటే ట్రోల్స్ వచ్చినప్పుడు పోయినాము.
ఓకే.
సార్ మా పైన ట్రోల్స్ వస్తున్నాయి.
ఆహా!
వీళ్ళని అందరిని జైల్లేసేసేయండి అంటే, అమ్మాయి అయితే ఫస్ట్ యాక్షన్ తీసుకుంటామండి. మీరు అబ్బాయిలు కదా! కొంచెం టైం పడతది అన్నారు. లాస్ట్‌కి ఎఫ్ఐఆర్ రాసుకుంటాం అన్నారు.
ఓహో!
కానీ వాళ్ళ జీవితం కూడా స్పాయిల్ అయితది. మీరు ఆలోచించండి అంటే పోనీ అని ఇడిచిపెట్టినాం మేము.
హ్మ్.
అంటే చెయ్యాలనుకుంటే ఇప్పుడు కూడా పనులన్నీ పక్కన పెట్టి ఎవరెవరిని టార్గెట్ చేయాలో అందరిని చేసి మన లాని అప్రోచ్ అయితే లాలో ఏ ఫ్లా లేదు. వాళ్ళు ఏం చేయాలో అది చేస్తారు.
హ్మ్.
కానీ ఎ- ఎంత ఇన్వెస్ట్ చేయాలి, టైము, డబ్బు అన్ని ఇన్వెస్ట్ చేయాలి కదా! మనకు వేరే పనులు ఉంటాయి కదా! వాళ్ళకి కామన్ సెన్స్ లేదు అని ఇడిచిపెడతాం అంతే.
ఓకే. బట్ దీనికి రెస్పాన్స్ మీ రెస్పాన్స్ కావాలి మాకు.
హ్మ్.
ఆహ్, అంటే కొన్ని see I don't want to get into personal things and all.
హ్మ్.
But ఈ దీంట్లో కొన్ని ఉన్నాయి.
హ్మ్.
సో మీకు కంఫర్టబుల్ లెవెల్‌లోనే ఆన్సర్ చేయండి.
హ్మ్. Yeah! yeah!
No worries.
Yeah!
ఆహ్, అండ్ ఆల్సో ఫ ఒక కమెంట్ ఒక థంబ్‌నెయిల్ వచ్చి విడాకుల కోసం వంద కోట్లు అడిగింది, మా ఇద్దరికి పుట్టిన బిడ్డ ఇప్పుడు నేత్ర దగ్గర ఉంది, నేత్ర వల్ల ఇరవై ఒక్క లక్షలు బొక్క. This is the thumb thumbnail.
హ్మ్. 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 అదే కదా! ఇష్టం వచ్చినట్టు మ్యాటర్ ఒకటుంటది. ఒకటి పెడుతున్నారు. దానివల్ల వాళ్ళకు లాసు, మనకు లాసు. పేర్లు తీసి పెట్టడం వల్ల. ఇప్పుడు వాళ్ళ అక్కనో, చెల్లో అయితే, వాళ్ళ భార్య అయితే, అమ్మయితే పెట్టుకోరు కదా అట్లా. ఇప్పుడు మా ఫ్యామిలీకేమన్నా గాని, మాకేమన్నా గాని అని గ్రాంటెడ్ తీసుకొని చేస్తున్నదది. లేకపోతే పవన్ కళ్యాణ్ మీదనో, చిరంజీవి మీదనో ఆ లెవెల్‌లో పెట్టరు. భయపడతారు కొంచెం. అంటే ఆ గ్రాంటెడ్‌నెస్ అనేది అస్సలు మంచిది కాదు. అంటే అది ఒక దగ్గర మీకే ఎఫెక్ట్ అయితది. ఏదో ఒక దగ్గర తెలవకుండా. అంటే మీ ఛానెలే ఎగిరిపోవచ్చు. ఎవరు నేను రియాక్ట్ కాకపోవచ్చు. వేరోళ్ళు మన ఫ్యాన్సో ఇంకో రిపోర్ట్, రిపోర్ట్, రిపోర్ట్ కొట్టి అట్లా కూడా పోయిన ఛానెల్స్ ఉన్నాయి కదా! లేకపోతే ఎవరు ఎప్పుడు ఎట్లా ట్రిగ్గర్ అయితారో తెలవదు కదా! నాకు పెట్టిండ్రు. మీకు అలవాట్లో అందరికీ పెడతారు. కానీ it's not at all acceptable. అది ఎంత పెద్ద నేరం అంటే ఇప్పుడు మనము మత కల్లోలాలు, క్యాస్ట్ ఇవి రెచ్చగొట్టొద్దు అంటారు. ఒక్క మాట మాట్లాడితే అందరూ రెచ్చిపోతారు కదా! ఇప్పుడు నేనే ఇన్‌ఫ్లుయెన్సర్‌గా ఒక మతంకో, ఒక క్యాస్ట్‌కో సపోర్ట్ చేసినా అనుకోండి. ఆటోమేటిక్‌గా నేను కూడా గొడవలు పెట్టగలను. అంత శక్తి ఉంది. నాకు లవ్ బ్రేకప్ అయినోళ్ళని బయటికి తీసుకురాగలను. లేదా ఒకరిని ప్రాబ్లమ్‌లోకి తీసుకుపోయేంత కేపబిలిటీ ఉంటది మాట్లాడే స్పీకర్స్‌కి, ఒరేటర్స్‌కి. కానీ మనం అట్లా జెయ్యం కదా! అంత పాజిటివ్ స్ప్రెడ్ చేస్తుంటాం కదా! అంత నెగెటివ్ ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారు అనేది నా పాయింట్.
But దీంట్లో one point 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 percent కూడా ఎలాంటి నిజం లేదు.
హ్మ్. నిజం లేదు అసలది.
ఓకే,
ఏది పడితే అది పెట్టేసిండ్రు. ఇట్లా వ్యూస్ కోసం.
ఆ వంద కోట్లు అయితే నిజం కాదు కదా.
అసలు కాదు. అంటే అది ఏదో ఏదో మాటని ఏదో దానికి లింక్ చేసి ఏమో చేసి పెట్టిందది.
ఓకే ఓకే అండ్ ఇది మాత్రం సీరియస్ అలిగేషన్ నేను ఇప్పుడు చదవబోయేది.
హ్మ్. హ్మ్.
ఓకే, అన్న అన్న అమ్మాయిలను అమ్మాయిలను తెస్తే తమ్ముడు వాడుకుంటాడా? vamshi krishna Chaitanya బ్రదర్స్ తెర వెనుక నిజాలు.
హ్మ్. హ్మ్. అట్లేం లేదు. మాకు కంప్లీట్ పాజిటివిటీ ఉంది. మేము నేను గూడా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని స్టార్ట్ చేసిందిది. ఒక అమ్మాయిని నాకు పరిచయం చెయ్యు. నేను అమ్మాయిని వాడుకొని వదిలేస్తాను. ఇట్లాంటి మాటలు ఇంకోటో జరిగాయి కదా మా మధ్యలో. ప్రతీదీ మ్యారేజ్, మ్యారేజ్, అరే మ్యారేజ్ చేసుకొని సెటిల్ డౌన్ అయిపోవాలి లైఫ్‌లో ఏందిది అనే దాంట్లో జరిగింది. దాన్ని గూడా ఇగ ఏదో జేసి నేను మా అన్నకు జెప్పిన, మా అమ్మకి జెప్పిన అందరికీ నాకు ఒక పెళ్లి చూపులు అరేంజ్ చేయండి. పెళ్లి చేసుకోవాలని ఉంది. ఇట్లా ప్రాసెస్ త్రూ పోదాము అనేది నా ఫీలింగ్. దానికి గూడా ఇప్పుడు అనుకోకుండా నేనెప్పుడో చూసిన అమ్మాయినో, ఇంకొకరినో తను నా లైఫ్‌లోకి రావడం వల్ల ఇట్లా అయింది, అట్లా అయింది అని వాళ్ళు క్రియేషన్ చేసుకుంటున్నారు. అంటే ఒక ఏమంటారు ఒక అసంప్షన్‌లా ఓహో! ఇట్లా జరిగిండొచ్చా? అట్లా జరిగిండొచ్చా? ఇట్లా అయ్యుండొచ్చు, అట్లా అయ్యుండొచ్చు అని వాళ్ళు చేస్తున్నారు. But it's totally wrong.
But but this thumbnail, this thing is not just about one person.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అమ్మాయిలను తెస్తే అన్న కాన్సెప్ట్ అన్న దాది కమెంట్స్ ఉన్నాయి.
హ్మ్.
And also one person from
అంటే అది చాలా వల్గర్ ఉందిలెండి అది. అంటే అసలది యాక్సెప్టబుల్ లేదు. అట్లా పెట్టడము అది. అంటే అది చాలా చీప్ ఉంది. ఇప్పుడు అన్నను ఆహ్, అంటే అట్లా తీయడమే నాకసలు అన్‌యాక్సెప్టబుల్ అనిపిస్తుంది. సో, ఆలోచించాలి పెట్టే ముందు గూడా. ఇప్పుడు నేను చెప్పే మ్యాటర్ ఒకటుంటుంది. ఆడ పెట్టేదొకటుంటుంది. అసలు మిస్‌మ్యాచ్ అయిపోతుంది కంప్లీట్‌గా.
మీ దగ్గర వర్క్ చేసిన ఒక పర్సన్ కూడా దీని గురించి మాట్లాడారు ఆయన, పికప్ అండ్ డ్రాప్ ఇవన్నీ అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే అన్ని మాట్లాడుతున్నారు, అన్ని చేస్తున్నారు. నేను అనేది ఒక ప్రూఫ్ లేకుండా, ఒకటి ఏం లేకుండా నోటికొచ్చింది మాట్లాడమంటే నేను కూడా మాట్లాడతా.
హ్మ్.
ఇప్పుడు నేను మంచిగా పని చేస్తే ఎదుగుదాం అనేది నా పర్స్పెక్టివ్. వాళ్ళకేందంటే ఒకరిని గుంజుదాము, లాగుదాము, ఒక నెగెటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేద్దాము, ఒకరి గురించి మాట్లాడితే ఫేమ్ వస్తే వస్తది అని మాట్లాడాలంటే, ఇప్పుడు నేను కూడా ఎవరైనా ఫేమస్ అయిన పర్సన్ని పట్టుకొని మాట్లాడతా. అప్పట్లో మాట్లాడుతుంటే పవన్ కళ్యాణ్ గురించి నెగెటివ్, జగన్ గురించి నెగెటివ్, అట్లా మాట్లాడడం చాలా ఈజీ. వాళ్ళు వర్క్ చేసి ఎదుగుతారు చూడండి, అది కష్టం ఉంది.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు మంచి చేస్తలేడు, ఆయన ఎందుకు సీఎం, నేను అయిపోతా సీఎం అంటే నువ్వు ఏం చేసినావు లైఫ్లో, ఎట్లయితావు? లేదా ఏ సీఎంని తీసుకున్నా, ఏ పార్టీని తీసుకున్నా కూడా నీకు అంత క్యాపబిలిటీ లేదు. నువ్వు ఆయన గురించి మాట్లాడి ఏదో ఫేమస్ అయిపోదాం అనుకుంటున్నావు. అంటే రైట్ టు స్పీచ్ అనేది ఒకటి ఉంది ఇండియాలో. ఏం పడితే అది రాస్తున్నారు, ఏం పడితే అది మాట్లాడుతున్నారు. అది చాలా చాలా తప్పు.
హ్మ్.
ఇప్పుడు నేను అన్నకో అమ్మకో నాన్నకో అమ్మాయిని వెతికి పెట్టండి అని చెప్పడము తప్పే లేదు కదా. ఆ వెతికే ప్రాసెస్ ని కూడా వాళ్ళ అమ్- అన్న పరిచయం చేస్తాడు, తమ్ముడు ఇట్లా చేస్తాడు అనేది చాలా చాలా తప్పు కదా. అంటే నేను చెప్పరాదా మా అన్నకు? నేను ఏం చెప్పాలి, ఎవరికి చెప్పాలి, మీడియా ముందు వచ్చి చెప్పాలా నాకు ఒక అమ్మాయిని చూడండి పెళ్లి చేసుకోవాలని ఉంది అని?
హ్మ్.
అంత చీప్ ఉంటది కదా అది. అందుకు ఫ్యామిలీ మెంబర్స్ కి చెప్తాం కదా. దాన్ని కూడా నేను ఒక ఇంటర్వ్యూలో చెప్తే ఇట్లా జరుగుతది, ఇట్లా అవుతుంది, అట్లా అవుతుంది అని దాన్ని తమ్నైల్ లాగా పెట్టడం అనేది టూ ఫూలిష్ కదా.
హ్మ్. అండ్ ఆల్సో అది అంటే సీ మీకు ఎదుగుతున్నారు, లాగాలి అని ఉంటే అంటే ప్రొఫెషనల్‌గా సరే ఏమన్నా చేయొచ్చు. బట్ పర్సనల్ థింగ్స్‌ని పర్సనల్ లైఫ్‌లో మీరు చేసిన ఆహ్, ఎవరైతే వర్క్ చేసిన పర్సన్ ఉన్నారో పర్సనల్‌గా కమెంట్స్ చేశారు దట్ ఆహ్, this happens over ఒక ఎవ్రీ నైట్ ఇది అవుతూ ఉంటది అని చెప్పేసి కూడా దాని గురించి మాట్లాడారాయన.
హ్మ్. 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 హ్మ్.
సో, అంటే ఎంత గ్రడ్జ్ ఎందుకుంటది వాళ్ళకి? ఎందుకు చెప్తారు వాళ్ళట్లా?
అంటే ఇప్పుడు ఆలోచించండి, మీరు దిల్ రాజు ప్రొడక్షన్స్ లేదా మీరు రాజమౌళి మూవీలను వర్క్ చేస్తున్నారు.
హ్మ్.
సడన్గా మీరు హాఫ్ మూవీ అయిందో లేదా మిమ్మల్ని మంచి ట్రీట్ చేస్తుండ్రు, మంచి రోల్ ఇచ్చిండ్రు మీకు ఇంపార్టెంట్ రోల్. సడన్గా ఒకరోజు మార్నింగ్ వచ్చి మీరు సెట్ అవుతలేరు ఈ క్యారెక్టర్కి, మిమ్మల్ని తీసేస్తున్నాం, రీ రీప్లేస్ చేస్తున్నాం అని చెప్తారు.
హ్మ్.
చెప్తానే మీకు ఒక టైప్ అవుతుంది. మీరు ఎక్కడ భయపడతారు? బయటికి వచ్చి దాన్ని ఎక్స్ప్రెస్ చేస్తే నన్ను ఆ, రాజమౌళి ఏమన్నా అంటాడనో దిల్ రాజు ఏమన్నా అంటాడేమో, కామ్గా మీ ఇంట్లో ఏడ్చుకుంటూ ఉంటారు. కానీ కొందరు ఏం చేస్తారు, రాజమౌళి సెట్స్కి వచ్చి ఏం చేస్తుండే తెలుసా, నన్ను కొడుతుండే, యాక్టింగ్ రాకుంటే ఇట్లా అంటుండే అట్లా అంటుండే, దిల్ రాజు సార్ కూడా ఇట్లా నాకు పేమెంట్ ఇవ్వలేదు అట్లా ఇవ్వలేదు అని వాళ్ళ పేర్లతో సహా వాళ్ళు ఇట్లా చేసిండ్రు అట్లా చేసిండ్రు అంటే నమ్ముతాం కదా మనం.
హ్మ్.
సో అది చేసిండ్రు, నేను ఏం చెయ్యకుండానే నన్ను వద్దన్నాడనో వాళ్ళే వెళ్ళిపోయో అట్మాస్ఫియర్లో వాళ్ళు ఉండలేక లేదా నేనే తీసేసిండొచ్చు. ఎంప్లాయీస్ అనేటోళ్ళు జాయిన్ అవుతారు, మానేస్తారు, అది ఎవ్రీ ప్లేస్లో జరుగుతుంది. నువ్వు తీసేసినంత మాత్రం ఇక ప్రతి ఎంప్లాయ్ ఇంటర్వ్యూ ఇచ్చుకుంటూ తిరిగితే ఏ ఇన్ఫోసిస్ ఉండదు, ఏ టీసీఎస్ ఉండదు, ఏ కంపెనీ ఉండదు, ఏ సినిమా ఉండదు, అసలు ఎవరికి లైఫే ఉండదు.
హ్మ్. కరెక్టే గాని ప్రతి ఒక్కరు అట్లా చేయలేదు కదా! ఓన్లీ స్పెసిఫిక్ పర్సన్ పీపుల్ చేసారు కదా!
అదే జరుగుతుంది కదా. అంటే ప్రతి ఒక్కరు అంటే ఇప్పుడు చార్మినార్ దగ్గర బాంబ్ బ్లాస్ట్ జరగలే కదా, అక్కడెక్కడో కాశ్మీర్లో జరిగింది కదా. ఎన్నో ఇండియాలో ఇన్ని ప్లేసెస్ ఉంటే ఎక్కడ ఏం జరుగుతలేదు కదా, ఒకటే దగ్గర జరిగింది కదా. సో అట్లా ఒకటే దగ్గర జరుగుతుంది ఇన్సిడెంట్ అంటే జరగదు అని కాదు కదా.
హ్మ్.
అట్లా ఒకరి లైఫ్ లోనే అవుతుంది అంటే నిర్భయ రేప్ కేసు అనేది ఒకటి జరిగింది కదా. ఇంతమంది అమ్మాయిలు ఉన్నారు, ఇంతమంది ఒంటరిగా తిరుగుతారు నైట్ టైంలో కూడా హైదరాబాద్లో అక్కడిక్కడ ఉంటారు, పబ్స్ లో ఉంటారు, ఎవరితో రేప్ జరుగుతలేదు కదా, అమ్మాయితో ఒకటే ఎందుకు జరిగింది అంటే అట్లా జరుగుతాయి ఇన్సిడెంట్స్. కొన్ని యాక్సిడెంటల్‌గా జరుగుతాయి. కొన్ని కావాల్సుకొని చేస్తారు. అట్లనే నా లైఫ్‌లో జరిగింది.
హ్మ్.
ఇది ఎవ్వరి లైఫ్‌లో జరుగుతలేదు అంటే నా లైఫ్‌లో జరగరాదు అని లేదు. ఎంతో మందికి నైట్ లైఫ్ ఉంటది. ఇంకో లైఫ్ ఉంటది. సో, అవన్నీ నువ్వు వచ్చి మీడియా ముందు మాట్లాడుతున్నావు అంటే నైట్ లైఫ్‌లో కూడా ఏముంటది? ఇప్పుడు సపోజ్ మేము ఫ్రెండ్స్ కూర్చొని క్రికెట్ ప్లేయర్స్ మేము, మేము తాగేదాన్ని కూడా ఎగ్జాజరేట్ చేసి నైట్ తాగుతారు, రూమ్‌లో తాగుతారు. అంటే ఏం చెప్పాలి ఇగ తాగరాదా ఇగ? అంటే ఏ అట్లా క్రియేట్ చేయాలనుకుంటే నిమిషం పనుందండి. ఒక విగ్రహాన్ని కూల్చేయడమో, తాజ్‌మహల్‌ని పేల్చేయడమో నిమిషం పని. అది కట్టడంలో ఉన్న కష్టం తెలవక చేస్తారు.
సో అండ్ సో పర్సన్ చేతిలో ఓడిపోయిన వంశీ నన్ను రోడ్డు మీద పడేలా చేసి అమ్మాయిలతో చేస్తే తప్పేంటి సంథింగ్. అసలు నిజాలు బయటపెట్టిన వంశీ. ఇది ఇది ఒక థంబ్‌నెయిల్ అన్నమాట. నేత్ర చేతిలో ఓడిపోయిన వంశీ నన్ను రోడ్డు మీద పడేలా చేసి అని ఎక్స్‌క్లమేషన్ మార్క్, అమ్మాయిలతో చేస్తే తప్పేంటి?
హ్మ్.
మేబీ మీరు ఈ this conversation is about అమ్మాయిలతో వీడియోలు చేస్తుంటారు. ఎక్స్‌ప్లనేషన్ అవి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఎక్స్‌ప్లెయిన్ చేయడము, మాట్లాడడం అవన్నీ చేస్తుంటారు కదా!
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు మల్టిపుల్‌గా చేంజ్ అవుతూ ఉన్నారు? ఒకరి తర్వాత ఒకరు వెళ్తున్నారు. ఇవ ఇది కూడా ఒక కైండ్ ఆఫ్ డిస్కషన్ ఉండే కదా!
హ్మ్. అంటే చేంజ్ ఎందుకు కారాదు అని అడుగుతున్నా నేను. ఎన్ని సార్లు అడిగినా అదే ఉంటుంది గానీ, ఇప్పుడు లిరిల్ సోప్‌కి గాని, సంతూర్ సోప్‌కి గాని అమ్మాయిలు చేంజ్ అయితారు గదా!
హ్మ్. హ్మ్.
ఒక బ్రాండ్‌కి ఒకటే అమ్మాయి ఉండదు గదా! ఒక మూవీకి ఒక అమ్మాయి ఉంటది. నెక్స్ట్ మూవీకి ఇంకో అమ్మాయి ఉంటది. నెక్స్ట్ మూవీకి ఒక అమ్మాయి ఉంటది.
హ్మ్.
నాది గూడా సరే రెండు మంత్స్ ఒక అమ్మాయి ఉంది చూసిండ్రు. జనాలకు గూడా అరే కాదు ఇంకొక అమ్మాయి ఉంటే ఇంక ఇంట్రెస్టింగ్ అనిపిస్తదని చేంజ్ చేసిండొచ్చు. లేదా వాళ్ళకి యాక్ట్రెస్ అయ్యి
సో, జనాలు ఏమైనా రెస్పాన్స్ అయ్యారా? దానికి వాళ్ళు వాళ్ళ ఫీడ్‌బ్యాక్ తీసుకున్నారా మీరు?
ఎవరి ఫీడ్‌బ్యాక్ నేను తీసుకోలేదు. వాళ్ళేమి ఎక్స్‌ప్రెస్ చేయలేదు. జనాలకే ఎందుకు చేంజ్ చేస్తున్నారు? ఎందుకు అవసరమా? మాకొక్కరే కావాలనా?
హ్మ్.
వాళ్ళకి ఏం కావాలో తెలవదు నాకు.
హ్మ్.
కానీ వాళ్ళ కొందరు పెట్టే కామెంట్స్ వల్ల ఎందుకు చేంజ్ అయితున్నారు అని యాంకర్స్ అడగడం వల్ల నేను చెప్తున్నా ఏమైతుంది ఇప్పుడు నేను రోజు ఒకరు గర్ల్‌తోని వీడియో చేసినా కూడా మంచిదే కదా!
హ్మ్. హ్మ్.
కొత్తగా వ్యూస్ వస్తాయి. మంచిగానే అనిపిస్తది. దాంట్లో తప్పేముంది?
హ్మ్.
ప్రొఫెషనల్‌గా ఇప్పుడు ఎంతోమంది షార్ట్ ఫిల్మ్స్ చేస్తారు. ఒక షార్ట్ ఫిల్మ్‌కి ఒక యాక్ట్రెస్ ఉంటది. మళ్ళీ నెక్స్ట్ షార్ట్ ఫిల్మ్‌కి ఇంకొక యాక్ట్రెస్ ఉంటది. లేదు వంశీ ఫార్మ్స్‌కి చచ్చిపోయేంత వరకు అదే అమ్మాయి ఉండాలంటే ఇద్దరు ఇక ముసలోళ్ళు అయినంత వరకు ఇగ ఎట్లా
అట్లని కాదు. సీ జనరల్లీ వ్లాగ్స్ చూస్తుంటాం మనము. ఎవరి చానెల్‌లో వాళ్ళు చేస్తారు.
హ్మ్. హ్మ్.
మేబీ మీరే ఫేస్ కాబట్టి మీరే చేయకుండా ఎందుకు ఇంకొక పర్సన్‌ని ఇంట్రొడ్యూస్ చేసి వాళ్ళని ఎందుకు వాళ్ళతో ఎందుకు చేస్తారు నార్మల్లీ?
హ్మ్.
మీరే చేద్దాం అనుకున్నారు కదా ఫస్ట్.
స్ట్రాటజీ అంతే లైక్ హీరో, హీరోయిన్ లాగా అనిపియాలి అని Feeling.
Okay.
అంటే ఒక స్క్రీన్ పైన
Okay. So, every time heroine change అవుతుందా? హీరో సేమ్ అని?
హీరోకి డబ్బులియ్యాలి కదా! మళ్ళీ అవసరం ఏముంది? ఫ్రీ హీరో ఉన్నాడు కదా! సో, <chuckles> వేరాయనకి ఎందుకు డబ్బులియ్యాలని నేనే యాక్ట్ చేసినా అంతే.
ఓకే.
హ్మ్. సో, అది స్కిట్ లాగా చేస్తుంటిమి. ఇదెందుకు హనీ బాటిల్ ఇంతెందుకు తొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటే అది మస్తు తక్కువ వేరోళ్ళ దగ్గర ఎక్కువుంటది అని ఇట్లా కన్వర్జన్ లాగా చేస్తుంటిమి. అదే నేనే హనీ బాటిల్ పట్టుకొని ఇది తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి కొనుక్కోండి రండి షాప్‌కి అంటే అది వచ్చి నేడే చూడండి బాబు నేడే చూడండి అనే టైప్ ఉంటది.
హ్మ్.
అట్లా ఇష్టం లేకుండే నాకు. పాష్‌గా చేయాలని ఉండే ప్రమోషన్స్ అదే జరిగింది. Like Trendy ట్రెండీగా వచ్చేసింది.
okay.
అది అవుట్‌పుట్ మంచిగా వస్తుండే, వ్యూస్ వస్తుండే, సేల్స్ వస్తుండే. చేంజ్ అయినంక వేరేళ్ళకి ప్రాబ్లమ్ వస్తుండే.
హ్మ్.
<chuckles>
<chuckles> అదే ఇప్పుడు నార్మల్లీ సీ మీ చానెల్ మీరు చేస్తున్నారంటే మీరు డెఫినైట్‌లీ ఉంటారు గానీ, ఆ పర్సన్ చేంజ్ అవుతున్నారు అంటే సంథింగ్ is happening అని చెప్పి మైండ్‌లో ఫస్ట్ థాట్ అదే వస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ, తప్పేం లేదు, ఉండనియండి. వాళ్ళ వల్ల నాకు ఎఫెక్ట్ కూడా కాలే. ఆ పది ఇరవై పర్సెంట్ వల్ల నాకు ఏం ఫరక్ పడలే అసలు. ఎందుకంటే సేల్స్ మంచిగానే ఉండే, అంత మంచిగానే ఉండే.
Mm.
సో అదే చెప్తుంటే నేను అది పాయింట్ తీసుకొని మళ్ళీ తమ్నేల్లో అది కూడా ఇంక్లూడ్ చేస్తారు, ఎందుకు చేంజ్ అయితే ఏం ప్రాబ్లమ్ అని.
ఓకే, అంటే ఈ సి- ఈ తమ్నైల్స్ ఓకే కానీ నార్మల్ గా అయితే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.